ప్రశ్న: కింది వానిని సరిచూడండి. మొదటిది eighteen into seven plus minus three is equal to eighteen into seven plus eighteen into minus three. రెండవది minus twenty one into minus four plus minus six is equal to minus twenty one into minus four plus minus twenty one into minus six. వీటిని ఇప్పుడు సరిచూద్దాం. మొదటిది eighteen into seven plus minus three is equal to eighteen into seven plus eighteen into minus three. దీన్ని ఇప్పుడు చూద్దాం. ముందు ఎడమ చేతి వైపు దాన్ని చేద్దాం. Eighteen into seven plus minus three దీన్ని సాధిద్దాం. ముందుగా బ్రాకెట్లో ఉన్న వాటిని సూక్ష్మీకరించాల్సి ఉంటుంది. కాబట్టి ఎయిటీన్ ఇంటూ బ్రాకెట్లో seven plus into minus minus కనుక సెవెన్ మైనస్ త్రీ వస్తుంది. సెవెన్ మైనస్ త్రీ విలువ ఫోర్ కనుక ఎయిటీన్ ఇంటూ ఫోర్ వస్తుంది. ఎయిటీన్ ఇంటూ ఫోర్ విలువ ఎంత? సెవెంటీ టూ వస్తుంది. ఇప్పుడు కుడి చేతి వైపు దాన్ని సూక్ష్మీకరిద్దాం. Eighteen into seven plus eighteen into minus three. Eighteen into seven విలువ one twenty six plus eighteen into minus three. Minus into plus minus అవుతుంది కనుక ఫస్ట్ మైనస్ రాసుకుందాం. ఎయిటీన్ త్రీజా ఫిఫ్టీ ఫోర్ కనుక ఫిఫ్టీ ఫోర్ రాసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ప్లస్ ఇంటూ మైనస్ మైనసే అవుతుంది కనుక one twenty six minus fifty four రాస్తున్నాను. One twenty six minus fifty four విలువ ఎంత? ఒకట్ల ప్లేస్లో సిక్స్ మైనస్ ఫోర్ మనకి టూ వస్తుంది. అలాగే రెండులో నుంచి ఐదుని తీయలేము కాబట్టి ఒకటి అప్పు తెచ్చుకుంటే పన్నెండు అవుతుంది. పన్నెండు మైనస్ ఐదు ఏడు సమానం అవుతుంది కాబట్టి ఏడు రాస్తున్నాను. అంటే మనకి సెవెంటీ టూ వచ్చింది. ఈ రెండు సమానమే కదా, కాబట్టి eighteen into seven plus minus of three is equal to eighteen into seven plus eighteen into minus three అన్నది సరైనది. ఇప్పుడు రెండో దాన్ని సూక్ష్మీకరిద్దాం.
రెండవది minus twenty one into minus four plus minus six is equal to minus twenty one into minus four plus minus twenty one into minus six. దీన్ని ఇప్పుడు సూక్ష్మీకరిద్దాం. మొదట ఎడం చేతి వైపు దాన్ని సూక్ష్మీకరిద్దాం. ఎడం చేతి వైపు దాన్ని రాసుకుందాం. Minus twenty one into minus four plus minus six. ముందుగా బ్రాకెట్లో ఉన్నదాన్ని సూక్ష్మీకరించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి minus four plus minus six is equal to minus ten అని మన అందరికీ తెలుసు కదా. కాబట్టి minus twenty one into minus ten వస్తుంది. మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుందని మనకి తెలుసు కనుక ప్లస్ రాస్తున్నాను. ఇప్పుడు ట్వంటీ వన్ ఇంటూ టెన్ విలువ ఎంత? టూ హండ్రెడ్ అండ్ టెన్ కనుక టూ హండ్రెడ్ అండ్ టెన్ రాశాను. ఇది ఎడం చేతి వైపు వచ్చిన విలువ. ఇప్పుడు కుడి చేతి వైపు కూడా ఇదే విలువ వస్తుందా రాదా చూద్దాము. కుడి చేతి వైపు దాన్ని రాసుకుందాం. కుడి చేతి వైపు ఉన్నది minus twenty one into minus four plus minus twenty one into minus six. ఇప్పుడు మొదటి బ్రాకెట్ని చూద్దాము. మొదటి బ్రాకెట్లో minus twenty one into minus four ఉంది. మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుంది కనుక plus twenty one into four అని రాసుకుందాం. ఇప్పుడు రెండవ బ్రాకెట్ని చూద్దాం. రెండవ బ్రాకెట్లో కూడా minus twenty one into minus six ఉంది కాబట్టి మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ వస్తుంది, plus twenty one into six వస్తుంది. ఇప్పుడు ట్వంటీ వన్ ఇంటూ ఫోర్ విలువ ఎంత? ఫోర్ వన్ జా ఫోర్, ఫోర్ టూ జా ఎయిట్ కాబట్టి eighty four plus twenty one into six విలువ ఎంత? సిక్స్ వన్ జా సిక్స్, సిక్స్ టూస్ ట్వెల్వ్ కనుక వన్ ట్వంటీ సిక్స్ వచ్చింది. ఈ రెండింటిని కూడదాం. ఒకట్ల ప్లేస్లో ఆరు నాలుగు ఉన్నాయి కాబట్టి ఆరు ప్లస్ నాలుగు పది అవుతుంది. పదుల ప్లేస్లో రెండు ఎనిమిది మరియు ఒకటి ఉన్నాయి. వీటన్నిటిని కూడితే మనకి పదకొండు వస్తుంది. కాబట్టి ఒకటి పైన ఒకటి కింద రాస్తున్నాను. ఇక్కడ వందల ప్లేస్లో ఒకటి ప్లస్ ఒకటి అంటే రెండు ఉంది కాబట్టి రెండు వందల పది వచ్చింది.
అంటే ప్లస్ రెండు వందల పది వచ్చిందన్నమాట మనకి. ఇప్పుడు చూడండి, కుడి చేతి వైపుది మరియు ఎడం చేతి వైపుది రెండిటిది విలువ రెండు వందల పదే వచ్చింది. అంటే ఇవి రెండు సమానమని అర్థం. వచ్చే వీడియోలో మరికొన్ని లెక్కల్ని చూద్దాం.